స్వామి, అమ్మవారు స్వామి ఇరువురు చూస్తారట వాటిని. వీటన్నింటినీ ఉత్సవంలో చాలా గొప్పగా చెప్పబడతాయి. మనం అట్లాంటి ఉత్సవాలు జరగనటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి. అలా ఎన్నో ఉన్న గ్రామాల్లోకి మీ గ్రామం వెళ్లకుండా ప్రతి సంవత్సరం 5 రోజుల పాటు స్వామికి ఇష్టమయ్యేటటువంటి రీతిలో మీ గ్రామం ఉత్సవం చేసుకుంటోంది. అటువంటి ఉత్సవంలో మీరందరూ పాత్రులవ్వాలి. ఊరు ఎరిగింపు అంటారు దీన్ని. ఊరేగింపు అంటే మనమైతే స్వామిని చూస్తాం, మనకి 2 కళ్ళు, కాళ్ళు, చేతులు, హృదయము, లోపల కావలసినటువంటి పంచ జ్ఞాన పంచ కర్మేంద్రియాలన్నీ ఉన్న వాళ్ళందరూ దేవాలయానికి వస్తారు. ఎవరైతే పాపం రాలేక ఆగిపోతారో వాళ్ళని స్వామి చూడడం కోసంట గ్రామోత్సవం చేసుకుంటారు. అటువంటి ఉత్సవాన్ని సాయంత్రం గరుడో వాహనాధీశ పాదుకా కరమాశ్రిత పాదుకా తరణాత్ విష్ణు వైకుంఠం లోకమాప్నుయాత్. ఏం చెప్తోంది ఉపనిషత్తు అంటే, దేవతలందరూ బాధపడ్డారట. మేము కొన్ని వందల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు తపస్సు చేస్తాం, దానం చేస్తాం, ఎంతో ఉత్కృష్టంగా నియమంగా ఉంటాం. మనందరం ఉండేది కాదు నియమం. మనం ఉపవాసం అంటాం, పేరుకే ఉపవాసం ఉంటుంది, కానీ రోజు తినే ఆహారం కంటే ఎక్కువ వెళ్ళిపోతుంది లోపలికి. పాపం ఉపవాసం కనుక ఇంట్లో వాళ్ళు చేస్తే ఆ రోజు నిజమైన శిక్ష ఎవరికంటే ఆ ఇంటి ఇల్లాలికి అనమాట. ఆవిడికి వెంటనే పొద్దున్నే పాలు ఇవ్వాలి, ఆయనకి గంట అవగానే పళ్ళు ఇవ్వాలి. ఇదన్నీ అయిన తర్వాత 1 లీటర్ కాఫీ ఇవ్వాలి. ఇదంతా అయిపోయిన తర్వాత ఆకలి అని అనిపించే లోపు ఇంకో పదార్థాన్ని, పేరుకే ఉపవాసం. ఉపవాసం అంటే ఉప ఆవాసయతీతి ఉపవాస, దగ్గరగా ఉండటానికి ప్రయత్నం చేయాలట స్వామికి. ఏం చెప్తోందంటే శరీరం లోపల ఎంత శోషణకి గురవుతుందో, అంటే లోపల శరీరం భూమి పైన ద్వీపం ఎలా ఉంటుందో శరీరం అలా ఉండాలి. ద్వీపం అంటే ఏమిటి? చుట్టూ నీళ్లుండి మధ్యలో భూమి ఉంటుంది. శరీరం కూడా లోపల ఎక్కువ నీటి భాగాన్ని కలిగి రక్త ప్రసరణ చేసుకుంటూ ఆహారం కానీ దానికి సంబంధించిన పదార్థం తక్కువగా ఉండాలి. అట్లా ఉంటే స్థిరంగా నిలుస్తుంది శరీరం. మనం ఎట్లా ఉండమంటే అలా ఉంటుంది. అందుకని ఉపవాసం చేయమంటారు. మనం చేసేటటువంటి ఉపవాసంలా కాకుండా స్వామికిట ఉపవాసం చేసి ఆవాసయతీతి ఉపవాస, అట్లా ఉపవాసం ఉంటూ చేయమంటారు స్వామికి. ఈ రోజుల్లో జరిగేటటువంటివన్నీ కూడా ఆయన చాలా దగ్గరగా తీసుకోవటానికి ఇది సాధనంగా ఉపయోగపడుతుంది. అట్లాంటి రోజున మీకు సాయంకాలం గరుడ వాహనము, ఇక్కడ జరిగేటటువంటి హవనము, ఇప్పుడు స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఇవన్నీ ఎన్నో గ్రామాల్లో జరగనటువంటి కార్యక్రమాలు మీ గ్రామంలో స్వామివారు ఇష్టపడి మిమ్మల్ని కూడా పాత్రుల్ని చేస్తూ, మనం ఎక్కడ పూజ చేసినా చేయకపోయినా మన పేరు స్వామివారి దగ్గర ఒక పూట రెండు పూటలు గోత్రనామాలతో ఆయన చెవుల్లో వినపడాలి గర్భాలయంలో అంటే మనం ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. అవన్నీ మనకు అప్రాకృతంగా కనిపించవు. మన ముందు ఉన్నటువంటివన్నీ కూడా చాలా తక్కువగా కనపడతాయి. మనం సాయంత్రం తెలియజేసుకుందాం. ఈ కోటి సోమవారానికి ఎంత శక్తి ఉంటుందో, ఏది కార్తీకంలో వచ్చేటటువంటి సోమవారానికి శనివారం రోజు ఏకాదశితో కూడుకొని ఈ 5 ఏకాదశుల్లో ఉన్న ఏకాదశి కనుక అలా శనివారం కూడుకొని వస్తే అంత శక్తి ఉంటుంది ఆ శనివారానికి. అటువంటి రోజున మీరందరూ స్వామివారి వాహనాన్ని మోస్తున్నారు, యజ్ఞంలో పాత్రులు అవుతున్నారు, అభిషేకాది కర్మలన్నింటినీ మనం నిర్వర్తిస్తున్నాం. వీటిని ఎంతో శ్రద్ధగా మీ గ్రామం వాళ్ళందరూ దీంట్లో పాత్రులవుతూ జరిపించుకోవాలి. అట్లానే రోజు స్వామివారు మన ఇంటి ముందు నుంచి ఉత్సవం చేసుకుని వెళితే మన ఇంటి చుట్టూ ఉండేటటువంటి ఎప్పుడు ఒక నెగిటివ్ ఆరా ఉంటుందట మనిషి చుట్టూ. వాటిని తీసేసే శక్తి ముఖ్యంగా ఎప్పుడు వెలిగేటటువంటి దీపానికి ఇలా ఉత్సవం చేసుకునే సందర్భంలోనే ఆ పాజిటివ్ ఆరా మన చుట్టూ వస్తుందని చెప్తోంది శాస్త్రం. సాయంకాలం కూడా 7 గంటలకి ప్రమాణం 8 గంటలకి గరుడ వాహనం ప్రారంభమవుతుంది. అలానే ఇప్పుడు స్వామివారికి మీరు వెళ్ళి వచ్చిన తర్వాత అభిషేక కార్యక్రమం ఉంటుంది. ఏకాదశి రోజున కూడా స్వామికి చేసేటువంటి నివేదన ఫలితం కూడా చాలా గొప్పగా చెప్పబడింది. మనం ఇవన్నీ ఏకాదశి వ్రతాన్ని ఎవరు ఆచరించారు, వాళ్ళకి ఆపద వస్తే స్వామి ఎటువంటి ప్రకరణతో వాళ్ళని రక్షిస్తాడు. ఒకసారి స్వామివారి దర్శనం చేస్తే ఒక రాజుకి, సుదర్శనుడు అనేటువంటి రాజుకి ఎటువంటి శక్తిని ఆయన ఇచ్చాడు, వీటన్నింటినీ మనం సాయంకాలం తెలుసుకుందాం. ఇప్పుడు మీకు ఇక్కడ అభిషేకం, ఇక్కడ యజ్ఞం అవగానే స్వామివారి ఉత్సవం ప్రారంభమవుతుంది. ఉత్సవం వెళ్ళొచ్చిన వెంటనే స్వామివారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అమ్మవారిలాగా ఉండేటటువంటి స్వామివారు మోహిని శక్తి. మోహిని అనేటటువంటిది మన లోపల ఉన్నటువంటి మోహాలని, అంటే మనం దేనికి అట్రాక్ట్ అవుతూ ఉంటాం అనేది అమ్మవారి అలంకరణలో, ఆవిడ ధరించినటువంటి ఆభరణాల్లో, ఆవిడ కూర్చున్నటువంటి రూపంలో, వీటన్నింటిలో చెప్తుంది. ఎందుకంటే ఆవిడ ఇలా చేపట్టి ఉంటుంది, లోపల అమృతం ఉంటుంది. ఆ అమృతానికి ఎవరు అట్రాక్ట్ అవుతారు? ఆయుర్దాయం కావాలనుకునేవాడు అట్రాక్ట్ అవుతాడు. అలానే అమ్మవారు సౌందర్యంగా కూర్చొని ఉంటుంది. సౌందర్యంగా ఉన్న వాళ్ళని చూడాలన్నవాడు సౌందర్యానికి ఆకర్షితుడవుతాడు.
ఆవిడ వివిధ విధమైన ఆభరణాలని ఆవిడ ధరించి ఉంటుంది. అట్లానే ఆభరణాలకి ఆకర్షణ ఎవరు ఆభరణాలకు ఆకర్షణ అవుతాడు. దేనికి ఎవరు ఆకర్షితుడవుతాడో చూపటానికి, మన లోపల ఉన్నటువంటి మోహాన్ని బయటకు వ్యక్తపరచడానికి స్వామివారు అమ్మవారు మోహినిలా అలంకరించుకొని వస్తారు. వాస్తవంగా ఇక్కడ జరిగేటటువంటి ఉత్సవానికి, ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రకరణకి పూర్తిగా రెండు విరుద్ధంగా ఉన్నాయి. అంటే రెండు రెండు ఇక్కడ జరిగే ఉత్సవాన్ని మీరందరూ అనుసరించండి. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు ఇంటిలో ఒక్కళ్ళైనా స్వామివారి ఉత్సవంలో అందరూ పాత్రలు అవ్వండి. ఒక్కళ్ళైనా వచ్చి ప్రసాదాన్ని తీసుకువెళ్ళి మీ ఇంట్లో వాళ్ళందరికీ ఇచ్చి ఆ బొట్టు, ఆ రక్ష ఉంటుంది, ఆ రక్షను వారికి అందించండి. అది చాలా ముఖ్యమైనటువంటిది. అలానే ఉత్సవం కాస్త సూర్యోదయం అయింది కాబట్టి మీరు త్వరగా ముగించుకొని వస్తే మనం వెంటనే స్వామివారి అభిషేకంలోకి వెళతాం. ఇక్కడ యజ్ఞాన్ని పూర్తి చేసి మీకు రక్ష ఇవ్వడం జరుగుతుంది. సాయంకాలం ఇక్కడ జరిగేటటువంటి దాంట్లో గరుడ సేవతో పాటు యజ్ఞము, స్వామివారి యొక్క అనుగ్రహం ఎలా ఉందో మనం సాయంకాలం తెలుసుకుందాం. మీరందరూ చక్కగా నమస్కారం చేస్తూ మీ గోవింద నామస్మరణ మధ్య మనం ఈ యజ్ఞాన్ని పూర్తి చేద్దాం. గోవిందా గోవిందా.